అందరికీ నమస్కారం. నా పేరు Tammisetti Ramadevi, ex A P women's commission member, present state B C cell ఉపాధ్యక్షురాలిని, third zone కోఆర్డినేటర్గా చేస్తున్నాను. రెండు వేల ఇరవై మూడు స్వా సంవత్సరానికి వీడ్కోలు చెప్తూ రెండు వేల ఇరవై నాలుగుకి స్వాగతం తెలియజేస్తూ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, రాష్ట్ర జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి, రాష్ట్ర ఉపాధ్యక్షులు దామచర్ల జనార్దన్ గారికి, నూకసాని బాలాజీ గారికి, అలాగే రాష్ట్ర బీసీసీఎల్ అధ్యక్షులు కొల్లు రవీంద్ర గారికి, అందరికీ కూడా, అలాగే రాష్ట్ర ఐదు కోట్ల ప్రజానికానికి నూతన సంవత్సర సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాబోయే కాలంలో ప్రజలందరూ కూడా వాళ్ళు చేసే వృత్తుల్లో వృత్తుల్లో వ్యాపారాల్లో కానీ దేనిలో అయినా కానీ సక్సెస్ అవ్వాలని, అష్ట ఐశ్వర్యాలతోటి ఆయురారోగ్యాలతోటి సుఖంగా జీవించాలని చెప్పేసి ప్రజలందరినీ కోరుకుంటూ అందరూ కూడా ఐక్యంగా ఉండాలి, మనసులో ఎటువంటి ఇగోలు లేకుండా అందరూ ఐకమత్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో రావణ రాజ్యం పోయి రామరాజ్యం రావాలని చెప్పేసి దానికి అందరికీ ప్రజలందరూ సహకరించాలని చెప్పేసి మరొకసారి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.